ఇండియా మిస్ ఆంధ్ర నవీనా శెట్టి సన్మాన కార్యక్రమం నెల్లూరు తేజస్విని గ్రౌండ్ లో నిర్వహించారు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు హోటల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అమరావతి కృష్ణారెడ్డి ప్రముఖ సైకాలజిస్ట్ అభిషేక్ సింగం శెట్టి వైఎస్ఆర్పీ స్టేట్ ఆఫీషియల్స్ స్పోక్స్ పర్సన్ చీదెల్ల కిషన్ మిస్సెస్ నెల్లూరు వాయుగండ్ల సుప్రియ న్యూట్రిషనిస్ట్ మహాలక్ష్మి తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు మిస్ సౌత్ ఇండియా మిస్ ఆంధ్ర విజేతగా నవీనా శెట్టి నిలవడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు నవీనని ఆదర్శంగా తీసుకుని మహిళలు అన్ని రంగు ంగాల్లో మరింతగా రాణించాలని ఆకాంక్షించారు

సైకాలజిస్ట్గా కెరీర్ కౌన్సిల్గా గత పదేళ్ల నుంచి వర్క్ చేస్తున్నాను కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి ఇలా వన్ ఆఫ్ మై స్టూడెంట్ గురించి మాట్లాడడం నిజంగా ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్పొచ్చు ఎందుకు అంటే ఈరోజు మనందరం మిస్ ఇండియా సౌత్ ఇండియా ఇలాంటివన్నీ విన్నప్పుడు మనందరం మైండ్లో వచ్చేది ఏంటి అంటే పొట్టి పొట్టి బట్టలు అలానే అందం కానీ ఈరోజు నిజంగా క్రైటీరియాలో చూస్తే కేవలం అది ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే కానీ మిగతా ఎయిటీ పర్సెంటేజ్ ఏంటి అంటే మిగతా ట్వంటీ పర్సంటేజ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఒక అద్భుతమైన ఫ్లూయెన్సీ ఇంగ్లీష్లో మాట్లాడాలి అండ్ ఇంకొక ట్వంటీ పర్సెంటేజ్ చూసేటప్పటికి వాళ్ళు ఉన్న అద్భుతమైన స్కిల్స్ అది వాక్లో కావచ్చు లేకపోతే వాళ్ళ అభినయంలో కావచ్చు అక్కడ వాళ్ళు పర్ఫామ్ చేసే విధానం కావచ్చు అండ్ అనదర్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ చూస్తే ఈరోజు వాళ్ళ థాట్ ప్రాసెస్ ఆలోచన విధానం సమాజం పట్ల వీళ్ళు నిజంగా ఒక మిస్ ఇండియానో మిస్ సౌత్ ఇండియా అయినప్పుడు వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది ఈరోజు ఇందాక మాట్లాడుతుంటే నవీనా శెట్టి చెప్పారు ఏమని ఈరోజు ఉమెన్ ఎంపవర్మెంట్ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఒక్క దాంట్లోనే కాదండి ఉమెన్కి ఏదో రిజర్వేషన్ ఇవ్వడమే కాదు నిజంగా వాళ్ళు అనుకున్న కళల్ని సహకరించాలి అంటే దాంట్లో ముందుకెళ్ళాలి అనే అటువంటి అద్భుతమైన సాయి కుమారి గారు ద్వారకా గారు అటువంటి అమ్మా నాన్న దొరికినందుకు నిజంగా చెప్పాలంటే ఈ క్రెడిట్ నీకంటే ఫస్ట్ వాళ్ళది నవీన రైట్ మరి ఈరోజు ఇంత అద్భుతంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి యాజ్ అెంటర్గా నేను నవీనాకుంటూ నవీన గురించి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒకే ఒక మాట చెప్తాను నవీన చేసేది కనిపించదు కానీ రిజల్ట్ మాత్రం వినిపిస్తుంది అంత అద్భుతంగా తన కష్టపడుతుంది మరి ఇటువంటి పాయింట్లో ఈరోజు ఇంత అద్భుతంగా మన నెల్లూరు ఇండియాలో గొప్ప వాళ్ళు ఒకరు అంటే ఇండియా మొత్తం అంటే ప్రపంచంలో తీసుకుంటే ఇండియా గురించి చాలా గట్టిగా మాట్లాడుకుంటారు మళ్ళీ ఆ ఇండియాలో ఇంకొంచెం ఫిల్టర్ చేస్తే ఆంధ్ర తెలంగాణ మాట్లాడుకుంటారు మళ్ళీ అదే ఆంధ్ర తెలంగాణ చూస్తే ఆంధ్ర వాళ్ళు కొంచెం వాళ్ళకంటే ఎబిలిటీ అని మనందరికీ తెలుసు మరి ఆంధ్రాలో కూడా తీసుకుంటే ఈరోజు నెల్లూరు దేంట్లో తగ్గదు అని చెప్పి ఈరోజు నెల్లూరులో నా ప్రతి ఒక్కరు ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాలని అద్భుతంగా రన్ చేస్తూ నిజంగా అందరికీ నమస్కారం ఈరోజు తేజస్విని గ్రాండ్ నందు మిస్ సౌత్ ఇండియాగా ఎన్నికైనటువంటి నవీనా శెట్టిని ఈరోజు సత్కరించడానికి ఎంతోమంది వారి బంధుమిత్రులు కావచ్చు అలాగే వారిని ఆశీర్వదించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి గారు అలాగే మిస్ మిస్ నెల్లూరు మిస్సస్ నెల్లూరు సుప్రియ గారు అలాగే మహాగారు అలాగే సైకాలజిస్ట్ అభిషేక్ శెట్టి గారికి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు ముఖ్యంగా నెల్లూరుని నెల్లూరు అంటే ఢిల్లీ స్థాయిలో నెల్లూరు చాలా చిన్నది ఢిల్లీ స్థాయిలో నెల్లూరు చాలా చిన్నది అలాంటి నెల్లూరుని ఢిల్లీ గడ్డ మీద ఈరోజు నెల్లూరు మిస్ సౌత్ ఇండియా ఒక పతాకం తీసుకొచ్చినటువంటి నవీనా శెట్టి గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము ఇలాంటి ఇలాంటి కళా కళల్ని ప్రోత్సహించేటటువంటి ముందుగా వీళ్ళకి వేదికని ఏర్పాటు చేసినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇలాగ ఎంతోమంది కళలు ఉండి వారు ఇళ్లలోనే మిగిలిపోతున్నారు వారిని ముందుకు తీసుకోవడానికి ముందుకు తీసుకురావడానికి ఒక వేదికను ఏర్పాటు చేసి అమరావతి కృష్ణారెడ్డి గారు మిస్ నెల్లూరు కావచ్చు మిస్సెస్ నెల్లూరు కావచ్చు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టి యువతని కావచ్చు మహిళల్ని కావచ్చు ఎంకరేజ్ చేసి చేసేటటువంటి పాత్రలో ముఖ్యమైనటువంటి పాత్ర నెల్లూరులో అమరావతి కృష్ణారెడ్డి గారు పోషిస్తున్నారు అలాగా ఎంతోమంది ఈరోజు ఇళ్లల్లో ఉండే మహిళలు ఈ రోజు ఒక సెలబ్రిటీలుగా ముందుకు వచ్చారంటే దాంట్లో ఈ రోజు ఈ వేదిక మీదే ముగ్గురు మహిళలు ఉన్నారు మనకు ఉదాహరణగా వారి ముగ్గురు వచ్చారంటే అమరావతి కృష్ణారెడ్డి గారు కారణం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని అమరావతి కృష్ణాగారెడ్డి రెడ్డి గారిని కోరుకుంటున్నాము అలాగే నవీనా గారిని కూడా ఏదైతే తను ఆల్రౌండరు ఏదైతే డ్యాన్స్ కావచ్చు సింగింగ్ కావచ్చు చదువులు కావచ్చు ఎప్పుడు నెంబర్ వన్ స్థానంలో ఉండేటటువంటి పాప నవీన తను ఈరోజు తనల్ని ప్రోత్సహించినటువంటి వారి తల్లిదండ్రులు మా ద్వారకా గారు కావచ్చు అలాగే సాయి గారు కావచ్చు ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులకి అందరూ ఈరోజు నేను ఇలా మిస్ సౌత్ ఇండియా అవ్వడానికి కారణం కృష్ణారెడ్డి గారు ఆయన వేసిన బాట నెస్నెల్లు నెస్నల్లులో నేను రన్నర్ఫ్గా చేశాను ఆ రోజు ఆ నిమిషం నా లైఫ్ చేంజ్ అయింది ఆ రోజు అనేసి కృష్ణారెడ్డి గారు మమ్మల్ని ఒక సెలబ్రిటీగా అన్ని దగ్గరికి తీసుకెళ్లారనమాట ఆ కృషి ఆ పట్టుదల నాలుగు ఉన్నది గుర్తించింది ఆయన నాకు చాలా సంతోషించుకుంటూ అండ్ సుద్ధి గారు అండ్ మహాలక్ష్మి గారు నాకు సిస్టర్స్ కంటే చాలా ఎక్కువ వాళ్ళిద్దరూ బికాజ్ నేను మిస్ నెల్లూరుకి ఇలా పార్టిసిపేట్ చేస్తున్నానని చెప్పారు కానీ మొదట అక్కలాగా నాకు ట్రైనింగ్ ఇచ్చి నేర్పించారు ఐమ్ వెరీ హ్యాపీ యూ బైజర్వ్ హియర్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇక్కడ నా కోచ్ ఉన్నారు మిస్టర్ అభిషేక్ సింహ చెట్టి గారు ఐఎమ్ వెరీ హ్యాపీ బికాస్ ఒక డిఫరెంట్ మెయిన్ తీసుకుంటున్నప్పుడు కెరియర్ తీసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మాకు కెరియర్ కౌన్సిల్ అవసరము అలాంటి కెరియర్ని నాకు ఈరోజు ఇంత ఘనంగా నా చేతికిచ్చారు థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ మా ఇంటిలో ఒక పెద్ద దిగువ మా అమ్మయ్య ఐమ్ సో హ్యాపీ ఆయన ఇలా చెప్పగానే చాలా ఫీల్ అయ్యారు అండ్ యాక్చువల్లీ ఫ్యామిలీలో అంత సపోర్ట్ ఉండడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఆ సపోర్ట్ మా అన్న దగ్గర నుంచి రావడానికి ఇంకా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ వేదికలో నేను ఫస్ట్ చెప్పాలనుకుంది నెల్లూరు అమ్మాయి కానీ పెరగాలనుకున్నాను నెల్లూరు అమ్మాయి అమ్మాయిగానే ఉండాలనుకున్నాను ఈరోజు ఈ నెల్లూరు అమ్మాయి ఇంత ఘనంగా మీరు సెలబ్రేట్ చేస్తుంటే ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ మా అమ్మ నాకి వెరీ వెరీ థ్యాంక్ యూ బికాస్ వాళ్ళు లేకపోతే ఈ కెరియర్ ఈ ఇంత అందం ఆనందం ఏమీ లేకుండే థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆవిన షెడ్ ఇవర్ టూ క్రియే మిస్ థ్యాంక్ యూ ఉన్న లే లైట్ లైట్గా ఈ రోజు మిస్సెస్ ఆంధ్రాగా ఉందరగా సౌత్ ఇండియా ఉన్నరగా తను ఈరోజు ఎంపిక అయి ఈ రోజు మన ముందు వచ్చింది చాలా సంతోషం దానికి వాళ్ళ తల్లిదండ్రుల కారణం ప్రతి తల్లిదండ్రులు కూడా మా బాబాని బయటికి పంపకూడదు బయట రాకూడదు వాళ్ళతో బయట రాకూడదు అనేది లేకుండా వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ద్వారకానాథ్ గారు నాకు నలభై సంవత్సరాల ఫ్రెండ్ వాళ్ళని బాబాని ఎంతో ఎంకరేజ్ చేసి ఈరోజు సౌత్ ఇండియా లెవెల్లో విన్నరగా చేశారంటే ఇది మన గర్వం కారణం మేము ఆ రోజు సెలెక్ట్ చేసినప్పుడు చాలామంది సినిమా రంగంలో గిలమని ఆశ్చర్యపోయాం సరదాగా టూ మిశ్రగా చేశారు కానీ అది ఎంత హైదరాబాద్ లెవెల్ వెళ్ళేసి సినిమా రంగాలకు ఆఫర్ రావడం జరిగిందంటే చాలా సంతోషం ఉంది నవీనా చాలా కష్టపడి ఈరోజు మేము మేము అనుభవిస్తున్నాము భవిష్యత్తులో కూడా ఈరోజు అనేక సినిమా తెలుగు వారు తెలుగు వారే సినిమా తెలుగు సినిమాల్లో తెలుగుని నటించాలని ఉద్దేశం మేము ముందుకు దాంతో కూడా చాలా మంది ఆఫర్ వచ్చింది నవీనాని మరొకసారి అనుభవిస్తుంది మన తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా నెల్లూరులో ఒక ప్రత్యేకతను నెల్లూరు నెరజాలని దానికి ఇంకా మేము బరికి తెచ్చి అనేక ప్రోగ్రామ్ చేసుకుంటూ ఒక ఇరవై మూడు సినిమాలు కూడా చూడ జరుగుతున్నాయి అందులో మన అమ్మాయిలు కూడా ఈరోజు నచ్చినట్టు ప్రతి తల్లిదండ్రులు కూడా అమ్మాయిలు ఇంటి పరుగుత పరిమితి కాకుండా ఇలాంటి కార్యక్రమాల్లో పోటీ చేసి అందరూ కూడా ఇంకా సంచర్చాలను కోరుకుంటూ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ మా ఫోగ్రాఫ్ డిస్ట్రిప్ ఉంది దానికి కూడా నేను చెప్తారు రెమినా కూడా వరల్డ్ లెవెల్లో ఇంకా తీసుకుంటారు అభిషేక్ గారు కిషన్ గారు మన ఎంతో అజిల్కి వచ్చారు అలాగే శ్రీమతులు సుప్రియ గారు బాలేశ్వర్ గారు గెస్ట్ జరిగింది గెస్ట్గా రావడం జరిగింది తప్పకుండా మేము చేసే కార్యక్రమానికి మీరు అందరం గుర్తించి పల్లె తల్లి ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలు కూడా ప్రతి ప్రోగ్రామ్ పంపించి మన నెల్లుకు మంచి పెడతామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ విశ్వాసం చేసుకుంటాం ట్వంటీ ట్వంటీ ఫోర్ విన్నర్స్ తీయాలి ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది నవీన విన్ అయినందుకు అండ్ ఒక నవీన విన్ అయినా నేను విన్ అయినా మహాగారు విన్ అయినా కూడా ఇదంతా కారణం కృష్ణారెడ్డి గారే ఎక్కడో జరగాల్సిన ప్రోగ్రామ్స్ అందించి ఇక్కడ ఈ నెల్లూరులో కండక్ట్ చేయడం వల్ల మేమందరం పార్టిసిపేట్ చేసి ఈరోజు ప్రతి ఒక్క దగ్గర కూడా స్పెషల్ గెస్ట్గా వెళ్తున్నాము ఆ రెక్స్పెంట్ పొందుతున్నాము ఒక అమ్మ ఫర్నిచర్ మాల్ అయితే ఒక బాలాహి సీట్స్ అలాంటి షోరూమ్ వాళ్ళు మమ్మల్ని ఓపెనింగ్లో పిలుస్తున్నారు చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉంది అండ్ నవీన వచ్చి మనందరికీ తెలుసు మిస్ నెల్లూరుగా తను ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు అండ్ తను ఇంకా కూడా అక్కడే ఆగిపోకుండా ఇంకా ముందు స్టెప్కి వెళ్ళి మన నెల్లూరు అమ్మాయి మాకు తెలిసిన అమ్మాయి మిస్ సౌత్ ఇండియా విన్నర్ అండ్ మిస్ ఆంధ్రప్రదేశ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ విన్నర్ అవడం చాలా హ్యాపీగా ఉంది అండ్ తను వెరీ మల్టీ టాలెంటెడ్ కూడా ఒక డాన్సింగ్ అయితే ఏమి ఒక యాక్షన్ అయితే ఏమి తను చాలా టాలెంటెడ్ సో కంగ్రాచులేషన్స్ నా గు మాకన్నా చాలా హ్యాపీగా ఉందండి దాని ఇంకా కూడా ముందు ముందు మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఈరోజు ఈవెంట్ జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది నవీన సక్సెస్ పార్టీని ఇంకా గ్రాండ్గా చేసుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది తను నేషనల్ లెవెల్కి వెళ్ళడానికి నెల్లూరులోనే ఫస్ట్ తను మిస్నల్ రన్నర్ అప్గా అయ్యి తను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి కారణమైనటువంటి ఇరవై ఐదు కళా సంఘాలకి అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు చెబుతున్నాను తనైనా ఇంకా చాలామందికి ఫస్ట్ ఫస్ట్ లెవెల్ సర్టిఫికేషన్ అనేది ఇక్కడే వచ్చింది నెల్లూరులో సో ఇలాంటి ప్లాట్ఫామ్ని మాకందరికీ అందించిన ఇరవై కళా సంఘాలు అమ్మరాజ కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు అండ్ నవీన చాలా హార్డ్ వర్క్ నేను నవీన డైటీషియన్గా ఉండినాను అంటే తను వన్ మంత్ ముందు నుంచే చాలా ఫోకస్ పెట్టి తను అంటే ఎంత హార్డ్ వర్క్ చేసిందో నాకు తెలుసు అనమాట ఎవరు కూడా అప్పటికప్పుడు స్టార్ట్ చేసి అలా విన్ అయిపోతామని అనుకుంటారు బట్ ఆ అమ్మాయి ఇవన్నీ ఇయర్ నుంచి ఫోకస్ చేసి హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అయింది అండ్ నేషనల్ లెవెల్లో కూడా తను సక్సెస్ అయింది తన హార్డ్ వర్కే తనకి ఆ కిరీటాన్ని కనిపించిందని నా నా నమ్మకం మిస్ ఇండియా సౌత్ అండ్ మిస్ ఆంధ్ర టైటిల్ రెండు వచ్చాయి అంటే చాలా కష్టపడింది తనతో పాటు వాళ్ళ మదర్ సాయి కుమారి గారు సపోర్ట్ చేయడం కానీ తనని ఎంకరేజ్ చేయడం కానీ చాలా హ్యాపీగా అనిపించింది ఈ కాలం మదర్స్ అట్లా సపోర్ట్ చేయడం అనేది నేను అసలు లేదు ఇలాంటి మదర్ తనకి దొరకడం తన అదృష్టం ఇంకా తన ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా సక్సెస్ అవ్వాలి నెల్లూరికి మంచి పేరు తీసుకురావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను వంద సంవత్సరాలు మీరు చెప్పలేము కానీ ప్రతి మనిషి కూడా ఏదో సాధించాలి ఏదో చేయాలి అనే ఉద్దేశంతో మేము ఈ జర్నీ ఈ జిల్లీలో అనేక మంది కూడా మీకు చేసాం ఈరోజు నెల్లూరులో ఇరవై మూడు సినిమాలు షూట్ జరుగుతున్నాయి కొన్ని సినిమాలు రిలీజ్ అయ్యి తెలుగు సినిమాల్లో తెలుగు నటించాలి తెలుగు హీరోయిన్స్ ఉండాలి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి